యువతకి ముఖ్యంగా స్టూడెంట్స్కి కానీ, ఉద్యోగాలు రావాలనుకుని ఉద్యోగాల్లో ఉంటున్న వారికి కానీ మేనిఫెస్టేషన్ అనేది ఎలా ఉపయోగపడుతుంది సార్? ఎగ్జాంపుల్స్తో ఏదైనా చెప్పండి సార్.
తప్పనిసరిగా మేడం. యువత ముఖ్యంగా కుటుంబంలో పెంచబడిన కుటుంబ పరిస్థితిని బట్టి వాళ్ళు పెరగడం అయితే జరుగుతుంది. తల్లిదండ్రులకి ఆత్మజ్ఞానం ఉండి పిల్లల్ని కానీ మంచిగా పెంచగలిగితే వారు ఎప్పటికీ కూడా ఉన్నతమైనటువంటి ఒక ఉన్నతమైన స్థితికి వాళ్ళు చేరడం అయితే జరుగుతూ ఉంటుంది. కుటుంబ తల్లిదండ్రులకే జ్ఞానం లేనప్పుడు, పిల్లల్ని పెంచే తీరు సరిగా లేనప్పుడు వారు ఆ పిల్లలు ఎంత ఉన్నతమైన కుటుంబంలో పుట్టినా కూడా వాళ్ళు దిగజారిపోవడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా అల్టిమేట్గా జ్ఞానం ఈజ్ జ్ఞానం అన్నది చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులకి జ్ఞానం, ఆత్మజ్ఞానం కానీ కలిగి ఉండి బిడ్డలను కానీ మంచిగా పెంచగలిగితే బిడ్డలు చాలా భావి భారత పౌరులుగా తయారవుతారు. పిల్లల్లో విద్యావంతులు పిల్లలప్పటి నుంచి కూడా ఒక ప్రతిదీ కూడా ఆత్మజ్ఞానమైనటువంటి సృష్టించడము, దానికి ఒక సు శుద్ధి, సూక్ష్మము, సిద్ధి అన్నది ఫలించడం అయితే జరుగుతుంది. ఏదైతే శుద్ధి అయినటువంటి జ్ఞానాన్ని తీసుకోవడము, దానికి శక్తినివ్వడము ఎప్పుడైతే జరుగుతుందో అది ఆటోమేటిక్గా సిద్ధించడం జరుగుతుంది. ఒక పిల్లలు స్టూడెంట్స్ దగ్గర నుంచే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ సిద్ధాంతం అయితే వర్తిస్తుంది. దీన్ని అద్భుతంగా ఎవరైతే సరి అయినటువంటి మార్గంలో అవగాహనతో ఎవరైతే దాన్ని భావించి ఇది జరగాలి, ఇది అవసరము, ధర్మబద్ధమైనటువంటి ఈ యొక్క విధానాన్ని జరగాలని ఎవరైతే కోరుకుంటారో వారందరికీ కూడా ఇది మేనిఫెస్టేషను నిర్మితం చేసుకోవడం, సృష్టించుకోవడము అందరికీ సాధ్యమే ఇది madam.
Thank you so much sir.